హాయ్ అండి. ఏలూరులో కొత్తగా నేషనల్ మార్ట్ అని ఒకటి పెట్టారండి. ఇదేంటంటే కొత్త బస్ స్టాండింగ్ ఎదురుగా మనకి జుడియో ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్లో ఉంటుందండి. ఇది ఏంటంటే ఒక ఫ్లోరేనండి. వన్ టు ఫోర్ ఫ్లోర్లు అయితే లేవు, సారీ, ఒక ఫ్లోరే ఉందండి. ఏంటంటే చాలా పెద్దదండి. దేనికి దానికి సపరేట్గా పెట్టున్నారు, దేనికి దానికి కౌంటర్ విడివిడిగా ఉన్నాయి. ఇదేంటంటే బాస్మతి రైస్ ఏమన్నా ఆఫర్లో ఉన్నాయా ఏంటా అన్నది చూద్దామని చూస్తున్నామండి. మామూలుగా అయితే ఆఫర్లో ఉన్నాయి, చూసి తీసుకోవడం బెటర్ అన్నది నా ఒపీనియన్ అండి. మేము ఏంటంటే రైస్ బ్యాగ్ ఆఫర్లో ఉందని చెప్పారు. మేము వెళ్ళేసరికి ఏంటంటే రైస్ బ్యాగ్ కొంచెం పెరిగింది. మిగతా మామూలుగా షాపులతో పోల్చుకుంటే రైస్ బ్యాగ్ ఇక్కడ తక్కువేనన్నట్టు అనిపించింది మాకు. అందుకని చెప్పేసి ఒక రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. మామూలుగా ఇక్కడైతే రైస్ బ్యాగ్స్ అనేది చాలా పెట్టున్నారంట. ఆఫర్లు ఉండేసరికి రైస్ బ్యాగ్స్ అయితే అయిపోయినాయి. మేము వెళ్ళేసరికి కొంచెం చాలా తక్కువ ఉన్నాయి. సరే అని చెప్పేసి చూసి ఒకటి తీసుకున్నామండి రైస్ బ్యాగు. ఇంకోటి ఏంటంటే ఆయిల్స్ కానీ అవి కానీ ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి, చూసి తీసుకోవడం బెటర్ అనేది నా ఒపీనియన్ అండి. ఆ స్లిప్పర్స్ కూడా విడిగా కౌంటర్ ఒకటే ఉందండి. అయితే దేనికి దానికి పెద్ద మామూలుగా పెద్దగానే పెట్టారండి. దేనికి దానికి చాలా చాలా దో అంటే దేనికి దానికి సపరేట్గా పెట్టారు. మనం ఏంటంటే చూసి తీసుకోవడానికి కూడా విశాలంగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే చాలా క్రౌడెడ్గా ఉంది. పెట్టి ఒక సిక్స్ సెవెన్ డేసే అవుతుందండి. అందుకని చెప్పేసి జనాలు అయితే చాలా చాలా తక్కువగా ఉన్నారు. మనకేంటంటే వర్కింగ్ డేస్లోనే వెళ్తాం బెటర్ అన్నది నా ఒపీనియన్ అండి. సాటర్డే కానీ సండే కానీ ఇలా వెళ్తే ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ మంది ఉంటారు. సెలవులు అనేసరికి మామూలుగా వెళ్దాము అనే ఫీలింగ్ ఎవరికైనా ఉంటుందండి. కా ఆ టైంలో కాకుండా మనం వర్కింగ్ డేస్లో వెళ్ళటం బెటర్ అనేది నా ఒపీనియన్ అండి. మామూలుగా దేనికి దానికి సపరేట్గానే ఉన్నాయి. ఏంటంటే హెయిర్ బ్యాండ్ దగ్గర నుంచి బేబీ క్లిప్పుల దగ్గర నుంచి ఇయర్ రింగ్స్ అన్నీ అన్నీ పెట్టారండి. అన్నీ చూసి తీసుకోవడం బెటర్ అనేది నా ఒపీనియన్ అండి. దేనికి దానికి సపరేట్గా బిల్ అయితే ఉందండి. అంటే చాలా కొత్త మోడల్స్ అనేది షాప్లో ఉన్నాయండి. నాకేంటంటే వీటి దగ్గర కొంచెం రేటు ఎక్కువ అనిపించి నేను ఏది టచ్ కూడా చేయలేదు. సరే తర్వాత చూసి తీసుకుందాము, ప్రైజ్లు ఏమన్నా తర్వాత ఏమన్నా తగ్గితే అప్పుడు చూద్దామని చెప్పేసి నేను పాపకి చూద్దామని అనుకున్నానండి. కొంచెం నాకు ప్రైజ్ ఎక్కువ అనిపించింది వీటి దగ్గర, అందుకని చెప్పేసి నేను వచ్చేసానండి. తర్వాత ఏంటంటే ఇక్కడ మామూలుగా స్లిప్పర్సు, తర్వాత ఇంట్లో వాడుకునే స్టీల్ సామానాల దగ్గర నుంచి, నైఫ్ దగ్గర నుంచి, ఆ పిల్లలు ఆడుకునే దగ్గర నుంచి, అంటే కిడ్స్కి టాయ్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయండి. జస్ట్ ఏంటంటే ఇక్కడ బట్టలు కూడా కౌంటర్ కూడా సపరేట్గానే ఉందండి. ఆ ప్రైజెస్ చూసి తీసుకోండి. అంటే బట్టల దగ్గర కొంచెం ఆఫర్లు కొంచెం తక్కువగానే ఉన్నాయి. టీ షర్ట్లు కానీ మామూలుగా ప్యాంట్స్ కానీ చిన్నపిల్లలకి బట్టలు కానీ కొంచెం ఇక్కడ తక్కువ అనిపించింది నాకైతే ఇక్కడ.
అందుకని చెప్పేసి మామూలుగా పిల్లలకు కూడా చూద్దాం అనుకున్నాము. కానీ ఏంటంటే ఇక్కడైతే జనాలు అనేది చాలా ఎక్కువ మంది ఉన్నారు. నేను కూడా ఏంటంటే వర్కింగ్ డేలో వెళ్ళానండి. ఏంటంటే తర్వాత అనేది మనకి ఖాళీ ఉండదు, అంత తోసుకుని జనాల దగ్గర. తర్వాత బిల్లింగు వేయించుకునేసరికి మనకి చాలా చాలా టైం పడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను బిల్లింగ్ దగ్గరికి టైం పడుతుంది కదా, మళ్ళీ నాకు పిల్లలు ఉన్నారని చెప్పేసి నేను కూడా ఇలా మా హస్బెండ్ స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వెళ్ళామండి. వీటిలో కూడా వీటిలో డబ్బాలు చూపించాను కదండి, డబ్బాలు అయితే నాకు రేట్ ఎక్కువ అనిపించింది. అందుకని చెప్పేసి మా హస్బెండ్కి చూడమని చూపించాను. తర్వాత మిగతావైతే చూశాను. ఇదైతే బెటర్ అండి, గ్రీన్ కలర్ది త్రీ ఉన్నాయి, వన్ రూపీ తక్కువ వన్ ఫిఫ్టీ, అది కూడా చూశాను. తర్వాత ఏంటంటే కిచెన్ మ్యాట్స్ కానీ, తర్వాత మనకి కుక్కర్లు కానీ, ప్యాన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయండి. సరే ఏమన్నా తక్కువలో ఉంటాయా అని చెప్పేసి అన్నీ నేను వెతుకుతున్నానండి. కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను, ఎక్కువైతే తీసుకోలేదండి. జస్ట్ ఇంట్లోకి సంబంధించినవి, కిచెన్కి సంబంధించిన పప్పులు కానీ, తర్వాత పల్లీలు అవి అయితేనే రైస్ బ్యాగు నేను ఇవే తీసుకున్నానండి. ఎక్కువ అయితే నేనేమీ తీసుకోలేదు. తర్వాత డ్రింక్ బాటిల్ కూడా ఆఫర్ ఉంది అని నాకు ఇంటికి వచ్చిన తర్వాత తెలిసిందండి. డ్రింక్ బాటిల్స్తో చూశాను, కానీ నాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఎవరు లేరు. అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఎలా ఆఫర్ అనేది నాకు అర్థం కాలేదు. తర్వాత ఇటు ఏంటంటే ఇటు కూడా వెళ్ళానండి, ఏమన్నా ఇంట్లో సంబంధించినవి ఏమన్నా ఆఫర్ ఉంటాయా అన్నది చూద్దామని కూడా నేను వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే చూస్తూ ఉన్నాను అన్నీ ఏది దగ్గు తక్కువలో ఉంటుందా అనేసి. ఇప్పుడు ఎవరైనా మనం తక్కువలో ఉంటుందంటేనే కొనుక్కుంటాం, కానీ ఎక్కువ కష్టం అంటే దానికి ఎఫర్ట్ పెట్టడం అన్నది నేనైతే అంత పెట్టనండి. సోపుల మీద కూడా ఆఫర్ ఉందండి, అందుకని చెప్పేసి నేను అంట్లు తోమే సబ్బులు అయితే ఆ సెట్ తీసుకున్నానండి. మా హస్బెండ్ ఫస్ట్ పెట్టాను, లేదా ఆఫర్ ఉంది తీసుకో అని చెప్పారు. అందుకని చెప్పేసి అది కూడా చూసి నేను వేసుకున్నానండి. తర్వాత ఇటు వచ్చేసిన తర్వాత మామూలుగా హార్పిక్ కానీ ఇవి ఏమన్నా తక్కువలో ఉంటాయా అని చెప్పేసి చూశాను. అవి నాకు అంత తక్కువ అనిపించలేదు. తర్వాత ఆయిల్ ప్యాకెట్లు కూడా చూశానండి. నేను ఆయిల్ డబ్బానే తీసుకుంటాను, ఇంకా ఆయిల్ ప్యాకెట్లు అయితే టచ్ చేయలేదు. తర్వాత ఇక్కడ మామూలుగా అన్నీ ఉన్నాయండి. ఒకటి ఒకటి అన్నది డీటెయిల్గా చూపించడం అన్నది అవదండి. ఏంటంటే జనాలు అన్నది కొంచెం తోసుకుంటున్నారండి, అందుకని చెప్పేసి ఒక్కోటి ఒక్కోటి చూపిద్దాము, విడిగా అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చూపిద్దాము, ఒకసారి అడిగేసి షాపు వాళ్ళు ఉంటారు కదండి అనుకున్నాను. కానీ ఏంటంటే జనాలు అన్నది ఒక్కొక్క కౌంటర్లో కొంచెం తక్కువ ఉన్నారు, ఒక్కొక్క కౌంటర్ వచ్చేసరికి చాలా ఎక్కువ మంది ఉన్నారండి. కొంచెం తిరగడానికి కూడా కొంచెం అంటే ట్రాలీ అనేది కొంచెం పెద్దగా ఉన్నాయి, అవి తీసుకెళ్ళి మళ్ళీ ఒక్కోటి ఒక్కోటి చెప్పడానికి నాకు అవ్వలేదండి. ఇంకోటి ఏంటంటే టాయ్స్ కూడా ఉన్నాయండి కిడ్స్కి. ఆ టాయ్స్ అనేది బాగున్నాయండి, కొంచెం ఆఫర్లో ఉన్నట్టు అనిపించింది. అందుకని చెప్పేసి టాయ్స్ కూడా చూస్తున్నాము, ఏం బాగుంటాయా పిల్లలకి ఏమన్నా తీసుకుందామా అని చూస్తున్నామండి టాయ్స్ మా పిల్లలకి.
అంత చిన్నపిల్లలు కాదు కాబట్టి ఆడుకోవడానికి. గన్నలు అవి చూస్తే ఏమో మా బాబు ఒక్కరోజుకే ఇంకా అయిపోతాయి అట్ల పని, అందుకని చెప్పేసి చూడలేదు. పాపకి ఏమన్నా దొరికితే ఏమన్నా అంటే నాకు మ్యాక్సిమం మా పాప దగ్గర ఉన్నాయే ఉన్నాయండి. తనకి మామూలుగా ఎక్కువ ఉంటాయి బొమ్మలు, ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. ఏ బాగా బా ఇవి కూడా ఉన్నాయండి ఆడుకునే పిల్లలు, అవి కూడా చూద్దాం అనుకున్నాము బాల్స్. సర్లే తర్వాత చూద్దాము, బిల్లింగ్ దగ్గర టైం పడుతుంది అని చెప్పేసి జస్ట్ కొన్ని కొన్ని మాత్రమే మేము తీసుకున్నామండి. ఇవన్నీ మనకి కొంచెం చూసి తీసుకోవడం బెటర్ అండి. అన్నీ ఉన్నాయండి. మామూలుగా మనకి బయట షాపులతో పోల్చుకుంటే ఇక్కడ చాలా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయండి. బయట షాపుల కంటే కొంచెం ఎక్కువ పెట్టారు ఐటమ్స్. అంటే కొత్త షాప్ కాబట్టి జనాలు ఎక్కడెక్కడ రావాలి కాబట్టి చాలా కొత్త ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అంటే చూడని ఐటమ్స్ కూడా బాగా పెట్టారు. లేనిదంటే ఇక్కడ ఏం లేదండి, అన్నీ ఉన్నాయి మన కిచెన్కి సంబంధించి. చూసారు కదా, టెడ్డీ బేర్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంట్లో షోకేస్కి పెట్టుకోవడానికి ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయండి. ఈ డబ్బాలండి, ఈ డబ్బాలు మామూలుగా లంచ్ బాక్సులు, స్టీల్ బాక్సులు, ప్లాస్టిక్ ఇవి, ఈ రైస్ కుక్కర్లు, అంటే దేనికి దానికి చాలా ఎక్కువ పెట్టారు. కప్స్ చూసారు కదా, చాలా చాలా రకాలు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. అంటే చూడడానికి ఏంటంటే కలర్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది. ఇక్కడ కప్స్ కూడా హండ్రెడ్ దగ్గర నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయండి. అంటే బ్రాండెడ్లో దొరకాలంటే కనుక సిక్స్ హండ్రెడ్ పెట్టాలి. మామూలుగా హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే మంచి అట్రాక్షన్గానే ఉన్నాయండి. మా హస్బెండ్కి నచ్చినాయి అంటా చూశారు. మామూలుగా ఇంట్లో ఉన్నాయి కదా అనేసరికి <laughs> మళ్ళీ పెట్టేశారు. చూసారు కదా, స్టాండ్స్ అవి కూడా ఉన్నాయండి. మామూలుగా మనం గ్లాసులు కానీ స్టీల్ ప్లేట్లు కానీ మనం పెట్టుకుంటాం కదండి, ఆ స్టాండ్స్ కూడా ఉన్నాయి అన్నీ. ఇక్కడ ఈచ్ వన్ కప్ వచ్చేసి టెన్ రూపీస్ ఆఫరు అలా పెట్టున్నారండి. ఇటు సైడ్ అయితే పింగాణి ప్లేట్లు కూడా ఉన్నాయండి. హండ్రెడ్ రూపీస్ నైంటీ నైన్ అన్న అంత ఉందండి. దాని మీద ఒకటి మా మేము మా హస్బెండ్ పట్టుకున్నది హండ్రెడ్ రూపీస్ అన్నారు. తీసుకుంటావా అంటే వద్దులే మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా పగలగొట్టేస్తారు అని, మనకి స్టీల్ ఉన్నాయి కదా అన్నారు. ఇక్కడ చూసారు కదా, మామూలుగా టప్పర్ వేరు డబ్బాల దగ్గర నుంచి అన్ని బ్రాండెడే ఉన్నాయండి. బ్రాండెడ్ ఉన్నాయి, నాన్ బ్రాండెడ్ కూడా ఉన్నాయి. నేను చూపించే ఫ్యాన్స్ ఉన్నాయి కదండి, ఫ్యాన్స్ నాకు భలే అనిపించినాయి. పెద్ద పెద్ద రెక్కలు ఉన్నాయి, చూడంగానే భలే అనిపించింది. ఇక్కడ చూసారు కదా, మామూలుగా ఇవి స్టీల్ ప్లేట్లు పింగాణి అవి కూడా ఉన్నాయండి. అంటే కలర్ఫుల్గా చాలా బాగుందండి. నాకైతే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. స్పూన్ దగ్గర నుంచి చాలా చాలా కప్స్, పింగాణి కప్స్ అయితే చాలా నెంబర్ వన్ మోడల్స్ ఉన్నాయండి. వాటికైతే మనం ఆ పింగాణిస్ కానీ తర్వాత ఇంట్లో బాగా కనిపించాలి అట్రాక్టివ్గా అనుకుంటే కనుక ఇక్కడ చాలా బాగున్నాయి. అవి కూడా మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఐరన్ బాక్సులు కానీ తర్వాత ఇస్త్రీ పెట్టెలు ఇవి చూసారు కదా, ఇవి కూడా కొంచెం ఆఫర్లోనే ఉన్నాయి. మీరు వెళ్ళినప్పుడు డెఫినెట్గా చూసి తీసుకోండి. గ్యాస్ పొయ్యిలు కూడా మనకి తక్కువ రేట్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. అంటే బ్రా బటర్ఫ్లై కానీ, తర్వాత ఈ గంగా కానీ ఇవి కూడా ఉన్నాయి. మీరు వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఏలూరు విజిట్, ఏలూరులో ఉంటే కంపల్సరీ వెళ్తారండి. లేదనుకుంటే కనుక బయట ఎనీ ప్లేస్ అయితే కనుక ఒకసారి వచ్చి చూడండి. మీకు నచ్చితే కనుక డెఫినెట్గా తీసుకోండి. ఇది బుక్స్ అండి, బుక్స్ కూడా ఉన్నాయి. పెన్స్ దగ్గర నుంచి బుక్స్, ఇంట్లో పెట్టుకునే కలర్స్ కలర్స్, తర్వాత హ్యాపీ బర్త్డేకి డెకరేషన్ చేసుకోవడానికి అవి కూడా ఉన్నాయండి. ఇది చిన్న టెడ్డీ బేర్ అండి, అది కూడా చూపిస్తున్నాను. ఆ ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు, వీడియో అయితే లైక్ చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే వీడియో అనేది ఇంగ్లీష్లో వస్తుంది అని నాతో చాలామంది చెప్పున్నారండి, మాకు తెలిసిన వాళ్ళు. అది కూడా నేను తెలుగులో పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి, చూస్తానండి తెలుగులో ఎలా పెట్టాలన్నది, అది కూడా నేను పెడతానండి. చూసారు కదా, నేషనల్ మార్ట్ అనేది చాలా పెద్దదండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.